ఈ బూస్ వాళ్ళు పరమ వేస్ట్ అవునా ఎంత సేపు అయింది ఇంకా రావట్లేదు వచ్చేస్తారులేరా నీకు తెలియదు బ్రదర్ ఆర్తి చేస్తాం తినం తాగుతాం ఎవరు సారీ మన వాళ్ళు పోస్టరా అంటా ఇక్కడికి వచ్చారు మచ్ టచ్ అదే ఐ యామ్ సారీ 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 అదే సిం టచ్ అదే వాల్ పోస్టర్ नाटी बन्दे नाटीतो తెలుసు సమాజ సేవకి ఏమిటిదంతా పిక్ పాకెటింగ్ ఫ్యాన్స్ అండి ఆటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ అని ఆహా చూడమ్మా ఫ్యాన్స్ మన ప్రాణం వాళ్ళ తర్వాత మనకి ఏదైనా సరే వాళ్ళ తప్పించుకోకూడదు పిలుస్తాను సార్ అసలు విషయం చెప్పు సార్ మీలాంటి వాళ్ళు సమాజం ఏవైపోయినా పట్టించుకోరు కానీ నేను అలా కాదు చూస్తూ ఊరుకోలేను అందుకే ఈ ప్రాబ్లమ్స్ అన్ని సార్ నేను అర్జెంట్ గా వెళ్ళాలి టెన్షన్ గా ఉంది నన్ను కొంచెం హాస్టల్ దగ్గర డ్రాప్ చేస్తారా

ఓహ సార్ ఇక్కడ నేను ఇక్కడి నుంచి నడిచి వెళ్ళిపోతాను మా హాస్టల్ మెత్స్ చూస్తే మన ఇద్దరి మధ్య కిచ్చెకిచ్చె సంబంధం ఉందనుకుంటారు నీకు అంత నేను సమాజం కోసం వాళ్ళు ఓ సార్ పెద్ద వెళ్ళిపోతా సార్ సో ప్లీజ్ ప్లీజ్ సార్ వద్దు సార్ నువ్వేం పరేషాన్ కాకన్నా ఈసారి ఎక్కడ దొరికితే ఈ మారి దాని ఇచ్చే సమస్య సామాన్యమైన కాదు ఎనిమిది మంది అక్కడికి కొట్టలేమా రే మొన్న ఎనిమిది మంది కాదు పోతిక ముందు వెళ్ళి తన్నులు తినొచ్చాం అదేంటి కారు గుద్దిందన్ను ఇజ్జత్ కోసం అట్లా చెప్పినా గుద్దింది గీసారే నేను నేనెవరు తెలుసు కదా ఒంటి చేసాం పడతాముండి మీ అన్న రెండో చేసింది కూడా గిన్నెరా నమస్తే ఏం సార్ గిట్లొచ్చు మీరేటి ఇక్కడ నిలబడ్డారు రేడియేటర్ కనమైంది సార్ అందుకే ఆపాను ఈ మధ్య ఏ కాలేజీ మూపిస్తాలేను సార్ రాత్రి పుట్టవరు తెలుసుకోమంటున్నాను సార్ వాళ్ళెవరు మన పొరగాలి సార్

సారీ బాస్ బాస్ ఒక చిన్న డౌట్ బాస్ మీరేమో ప్రొఫెసర్ వాళ్ళేమో రౌడీలు వీళ్ళేమో రకరకాల జాతుల పిల్లలు రకరకాలుగా పిలుస్తున్నారు నాకు ఒక కన్ఫ్యూజన్ గా ఉంది బాస్ బాస్ ప్లీజ్ టెల్ మీ వాట్స్ ది స్టోరీ బిహైండ్ దిస్ మిస్టరీ అంత అవసరమా అవసరం ఏయ్ ఆ సరే ఎందుకు వాళ్ళని పిలుస్తారు చెప్పడం అవసరం లేకపోతే చెప్పొద్దు ఏదో అడిగా మీరు కారేకండి హలో బాస్ మీ గురించి తెలుసుకునే వరకు మిమ్మల్ని వదలనండి ఏంటి ఎప్పుడు ఎక్కడే ఉంటా నీకు వేరే పని లేదా పని లేక కాదమ్మా పిల్లలంటే నాకు చాలా ఇష్టం పిల్లలంటే నీకు అంతగా ఇష్టమైతే మా వేస్ట్ గా పడున్నాడు వాడిని పెళ్లి చేసుకుని కనీకా

ఏంటి పెద్ద తెలుసున్నట్టు చెప్తున్నారు ఆయన మా అంకుల్ తెలుసా నిన్న మార్నింగే మాట్లాడొచ్చాను ఎందుకు నవ్వుతున్నారు బెట్ట ఇప్పుడే ప్రూవ్ చేస్తాను హలో సెక్రటేరియట్ ఐఎమ్ దేవికి కెన్ ఐ స్పీక్ టు జగదీశ్వర్ రావు గారు ఆయన నిన్న ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయారు ఆయన స్థానంలో డిఎస్ మూర్తి గారు తీసుకున్నారు ఆహా ఏమన్నారు జగదీశ్వర గారు నిన్న సాయంకాలమే ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు ఆయన ప్లేస్ లో డిఎస్ మూర్తి గారు ఛార్జ్ తీసుకున్నారని చెప్పారా ఇందులో పెద్ద గొప్ప ఉంది నిన్న మార్నింగ్ నేను వెళ్ళినట్టు మీరు ఈవినింగ్ వెళ్ళి ఉంటారు ఓకే నిజంగా మీకు అంత నాలెడ్జ్ ఉంటే చీఫ్ సెక్రటరీ ఎవరో చెప్పండి మోహన్ కందా ఐఏఎస్ చీఫ్ జస్టిస్ జస్టిస్ దేవేంద్ర గుప్తా ఐటీ అడ్వైజర్ టిహెచ్ చౌదరి ఆ సరే సెక్రటరీ మొత్తం ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి సెక్రటరీ డిపార్ట్మెంట్లు ముప్పై రెండు మన రాష్ట్రంలో మొత్తం జనాభా ఏడు కోట్ల యాభై ఏడు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై ఒకటి అందులో మగవాళ్లు మూడు కోట్ల ఎనభై రెండు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి ఆడవాళ్లు మూడు కోట్ల డెబ్బై నాలుగు లక్షల నలభై వేల ఏడు వందల ముప్పై వాళ్లలో చదువుకున్న వాళ్లు నాలుగు కోట్ల మూడు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల అరవై ఐదు చదులేని వాళ్ళు మూడు కోట్ల యాభై మూడు లక్షల అరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఆరు పంట భూములు ఒక కోటి ముప్పై ఐదు లక్షల యాభై వేల హెక్టార్లు బంజర భూమి ఇరవై ఒక్క లక్షల హెక్టార్లు ప్రభుత్వ ఆసుపత్రులు ఒక వెయ్యి ఏడు వందల యాభై ఏడు పోలీస్ స్టేషన్లు ఒక వెయ్యి ఐదు వందలు పోలీసులు ఎనభై మూడు వేల ఐదు వందల ముప్పై రెండు మన రాష్ట్రంలో ఉన్న జైళ్లు నూట యాభై ఒకటి రైల్వే కేంద్ర ప్రభుత్వం ద్వారా మన రాష్ట్రం ఓల్డ్ బ్యాంక్ లో అప్పు చేసిన టోటల్ అమౌంట్ యాభై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల యాభై లక్షలు దీనివల్ల రాష్ట్రంలో ప్రతి ఒక్కరి మీద పడే అదనపు భారం ఏడు వేల ఏడు వందల నలభై ఒకటి రోజుకి ఏడు హత్యలు రెండు మానభంగాలు అరవై దొంగతనాలు జరుగుతున్నాయి నిమిషానికి ఆరుగురు పుడుతున్నారు నలుగురు చనిపోతున్నారు చాలా ఇంకా ఎవరమ్మా నువ్వు కొత్తగా మాస్టార్ ఇంట్లో కనిపిస్తున్నావు ఆయన అవును ఎన్నాళ్ళకి ఇక్కడ ఉంటున్నారు ఆయన మీకు బాగా బాగా తెలుసా అంటే తెలుసు ఆ పిల్లలందరూ ఏం కారమ్మా అందరూ అనాథ పిల్లలు వీళ్ళ తల్లిదండ్రులందరూ ఏవేవో ప్రమాదంలో చచ్చిపోతే దిక్కు ముక్కు లేక వీధిన పడ్డ ఈ పిల్లలందరికీ తల్లి తండ్రి తానే అయ్యి చూసుకుంటున్నాడు మనిషి బంగారం అమ్మా ఆ పిల్లి కళ్ళ పిల్లుందే అది చిన్నప్పుడు అమ్మా అమ్మా అని రాత్రుళ్ళు గుక్క పెట్టి ఒకటే ఏడుపు పాపం టాగూరు రాత్రంతా దాని భుజాన వేసుకుని జో కొట్టేవాడు అక్క నువ్వు కూడా పెట్టించుకో మనం ఓకే ఆ కాశీన్నాడే వాళ్ళ అమ్మా నాన్నలు పాతబస్తీ అల్లర్లలో చనిపోతే కులమతాలకు అతీతంగా తీసుకొచ్చి సొంత బిడ్డలా చూసుకుంటున్నాడు ఆ ఇంగ్లీష్ పిల్లుందే ఆ అమ్మాయి తల్లిదండ్రులను చర్చిలో కాచి చంపితే ఈ మాస్టారు ఆ పిల్లకు ఎవరూ లేరని చచ్చి పెంచుతున్నాడు లా చూస్తున్నావు పిల్లలకి అవుతుంది నేను చూసేది నాకు పెడతారేమోనని నోనో నో నో పాపం పెట్టుబడి అన్నయ్య కథ పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు పాపం తను నిద్రపోకుండా మనకి బీటేస్తుంటే మనం ఏంటి మొద్దులో పడుకున్నాం చచే ఆ తను మనకేస్తుందా అన్నయ్యకి వేస్తుందా మనం ఉండగా ఆడవాళ్ళు అన్న ఎందుకు పట్టించుకుంటారు మనం కూడా రియాక్షన్ వేద్దాం ఊపిరాట్లేదు నలిపిస్తుంది ఈ ఆళ్ళకి చాలా ఎక్కువైపోయింది అందరి గురించి తపనపడే ఈ మాస్టార్ గురించి పట్టించుకునేవారెవరూ లేరు చెబుతున్నాననుకోకపోతే ఈ మాస్టార్కి తోడుగా నువ్వుండొచ్చుగా